Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad Mahankali Temple దగ్గర ఉంటుంది. సో లాస్ట్ వీడియోస్లో మనం ఫ్యాబ్రిక్స్ చూపించాము, కొన్ని సేల్లో పెట్టిన ఫ్యాబ్రిక్స్ చూపించాము, అలాగే టిష్యూ ఫ్యాబ్రిక్స్ అయితే చూపించాము కదా. ఈరోజు వీడియోలో లేసెస్ చూపిస్తున్నామండి. వీళ్ళ దగ్గర లేసెస్ కూడా చాలా రకాల లేసెస్ అయితే ఉంటాయి. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. సింగిల్ లేస్ కూడా మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Welcome to Swathi fabric stores. And ఇవాళ వచ్చేసి మనం లేసెస్ కలెక్షన్ చూద్దాం విత్ టిష్యూ శారీస్. ఇలా
స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది లేసెస్లో?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 350 నుంచి ఉంటుంది.
ఓకే, ఇది టిష్యూ శారీస్ కోసమా?
ఇలా టిష్యూ శారీస్ పైకి ఇలా మీరు బోర్డర్స్ అటాచ్ చేసుకోవచ్చు. సో అన్నీ వేరే వేరే ప్రైస్ ఉంటుంది.
ఓకే,
ఇలా
స్టిచ్చింగ్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది మన దగ్గర లేదా?
స్టిచ్చింగ్ ఫెసిలిటీ అవైలబుల్ లేదు.
ఓకే.
సో ఇలా లైట్ సెల్ఫ్ కలర్ తీసుకోవచ్చు, ఇలా లైట్ కలర్ తీసుకోవచ్చు.
ఎంత ఇది ప్రైస్?
ఇది వచ్చేసి 1000, ఇది వచ్చేసి 1100. And same different different prices వచ్చేసి చూపిస్తాం.
Okay, different different ఉంటుంది price. వీడియో కాల్లో చూపిస్తారా?
అండ్ కొంచెం చిన్న సైజులో కావాలి అంటే ఇలా చిన్న సైజులో కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
ఓకే,
ఇలా లైక్ కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు. ఇలా ఇది వచ్చేసి చిన్న సైజులో ఉంటుంది, 575 per metre.
575.
Full bundle ఉంటుంది, మీటర్ కాదు. 575కి ఇలా 8.5 to 9 meter.
మొత్తం శారీకి వచ్చేస్తుంది.
హోల్ శారీకి మీరు తీసుకోవచ్చు. ఇలా
ఓకే,
ఇలా అన్ని వాటిలో కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయా దీంట్లో కూడా?
ఇది వచ్చేసి ఇలా 800.
ఓకే, సేమ్ కలర్ కావాలంటే ఇలాంటివి కూడా తీసుకోవచ్చు.
ఇది వచ్చేసి సేమ్ కలర్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు. ఇలా కర్దానా వర్క్ ఉంటుంది, స్టోన్ వర్క్ ఉంటుంది. లైక్ ఇది కూడా మనకు వచ్చేసి కర్దానా వర్క్లో ఉంది.
ఓకే.
ఇలా
ఓకే, అన్నీ మగ్గం లేసెస్ అండి, చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు చాలా ట్రెండ్లో కూడా నడుస్తుంది కదా.
ఇలా కొంచెం
మొత్తం సీక్వెన్స్ వర్క్, కర్దానా వర్క్ ఇచ్చారు.
కొంచెం గోల్డ్లో కావాలి అంటే ఇలా ఇలా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి మొత్తం కర్దానా వర్క్ వస్తుంది, మీరు చూడొచ్చు ఫుల్గా.
ఓకే, చాలా బాగుంది ఇది కూడా.
ఇది వచ్చేసి మనకి 1750 పడుతుంది.
1750.
బండల్ మొత్తం 1750 పడుతుంది.
ఓకే,
అండ్ అందులోనే ఇది వచ్చేసి ఇంకో డిజైన్, ఇది వచ్చేసి 750 పడుతుంది. ఇలా
750. ఇలా సైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, వాళ్ళు క్లియర్గా చూపిస్తారు మీకు వీడియో కాల్లో.
సైజెస్ కూడా డిఫరెన్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ ఎక్స్ట్రా ఉంటాయి.
షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి అన్నమాట.
అది వచ్చేసి 750. ఇలా ఇలా కొంచెం మగ్గం వర్క్ లేసెస్ కావాలి అంటే ఇలా.
లేకుంటే డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయండి.
ఇది వచ్చేసి మగ్గం వర్క్ లేసెస్.
ఓకే, చాలా బాగుంది ఇది కూడా.
ఇది వచ్చేసి మొత్తం ఇలా మోతీ వర్క్ స్టైల్లో వస్తుంది. ఇది వచ్చేసి 2500 పడుతుంది.
ఓకే,
ఇది వచ్చేసి ఇలా yellow with yellow.
Same colour ఇది కూడా.
Yeah, same కలర్లో. సేమ్ కలర్ కాకుండా ఇలా పింక్లో కావాలి అంటే, కాంట్రాస్ట్ కావాలి అంటే పింక్ తీసుకోవచ్చు.
ఇప్పుడు కాంట్రాస్ట్ చాలా నడుస్తుంది కదా.
యా, కాంట్రాస్ట్ చాలా నడుస్తుంది.
900 ఇది ప్రైస్?
యా, 900 ప్రైస్ వచ్చేసి.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి 800 ఇలా. సో ప్రైజెస్ మాత్రం అన్నీ వేరు వేరు ఉంటాయి.
ఓకే.
సో కొన్ని వాటికి యా, ఇలా గోల్డ్ లేసెస్ అంటే గోల్డ్ లేసెస్లో కూడా ఇలా ఉంటాయి.
డిజైన్ని బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే.
యా, ఇలా ఇది
టిష్యూ శారీస్కే కాకుండా ఇప్పుడు నార్మల్గా పట్టు శారీస్కి వాటికి ఫ్యాన్సీ శారీస్ కూడా తీసుకోవచ్చండి.
నార్మల్గా పట్టు శారీస్కి కూడా తీసుకోవచ్చు. యా
సో ఇలా ప్లెయిన్ శారీ తీసుకొని దానికి మీరు లేస్ పెట్టించుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది.
యా సో లేసెస్లో ఇవే కాకుండా మన దగ్గర చాలా ఆప్షన్స్ ఉంటాయి.
వావ్!
ఒకసారి మీరు చూడవచ్చు, ఈ సెక్షన్ మొత్తం మనకి లేసెస్ ఉంటుంది.
లేసెస్.
యా, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి. యా, సో బ్లాక్ శారీకి అయితే మనం ఇలా పేరప్ చేసుకోవచ్చు.
ఓకే. పర్ల్ వర్క్ ఇచ్చారు దీంట్లో.
యా, పర్ల్ వర్క్ ఇచ్చారు. సో అలా కాకుండా కొంచెం స్టోన్ వర్క్లో కొంచెం హెవీగా కావాలి అంటే అలా కూడా ఉంటుంది. లైక్ ఇలా కొంచెం పార్టీ వేర్ స్టైల్ లెక్క ఆర్డర్ చేసుకోవచ్చు.
ఆన్లైన్లో ఓన్లీ లేసెస్ కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చా?
ఎస్, ఇలా
ఓకే. మినిమం బిల్ ఏమన్నా ఉంటుందా?
అలా ఉంటుంది. సింగిల్ లేస్ అయినా షిప్పింగ్ ఉంటుంది.
ఆర్డర్ చేసుకోవచ్చు.
ఈ ఆర్డర్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి 1500 పడుతుంది. ఇది వచ్చేసి మనకి మొత్తం కర్దానా వర్క్ అండ్ స్టోన్ వర్క్తో వస్తుంది ఇలా.
ఓకే. డిఫరెంట్గా ఉంది ఇది కొంచెం.
యా, డిఫరెంట్గా. అలాగే కాకుండా నెక్స్ట్ ఇది వచ్చేసి ఇలా ఈ స్టైల్.
వావ్! చాలా బాగుందండి ఇది చూడండి. మొత్తం స్టోన్ వర్క్, కర్దానా వర్క్ అనమాట.
ఇది వచ్చేసి మొత్తం 1295 పడుతుంది.
షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. 1295.
యా, ఇలా.
షైనింగ్ చూసుకోవచ్చు మీరు. రిసెప్షన్స్కి వాటికి చాలా గ్రాండ్గా కనిపిస్తాయండి.
ఇది వచ్చేసి నెక్స్ట్
ఇలా మన దగ్గర ఫ్యాబ్రిక్స్ కూడా ప్లెయిన్లో చాలా ఉంటాయి.
ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి.
అది తీసుకొని మ్యాచ్ చేసుకోవచ్చు.
ఎస్, తీసుకొని మ్యాచ్ చేసుకోవచ్చు. సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ తీసుకోవచ్చు, కాంట్రాస్ట్ ఇలా.
ఓకే. ఇదెంత ప్రైస్?
అది వచ్చేసి 850 పడుతుంది.
ఓకే.
యా, ఇలా. సో కొంతమందికి బ్రాడ్ లేసెస్ కూడా
ఓకే. కొంచెం పెద్దది ఎవరైనా కావాలి అనుకుంటే బార్డర్.
ఉంటుంది కాబట్టి ఇలా యా లైక్ ప్లెయిన్ లెహెంగాస్కి అలా తీసుకోవచ్చు.
అవును.
లేదా కొంతమందికి ఫుల్ హెవీగా కావాలి అనుకునే వాళ్ళకి ఇలా యా ఇలా తీసుకోవచ్చు.
శారీస్కి కూడా హెవీగా కనిపించాలి అనుకుంటున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు.
ఇది మొత్తం వచ్చేసి చిన్నగా మిర్రర్ వర్క్స్ అండ్ మోతీ వర్క్, పర్ల్ వర్క్, స్టోన్ వర్క్లో వస్తుంది.
వావ్! చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి 1895 పడుతుంది.
ఓకే. 1895 రూపీస్ అండి.
Yeah so broad lace,
చాలా గ్రాండ్గా ఉంది, చూసుకోవచ్చు. మొత్తం మిర్రర్ work అనమాట. రియల్ మిర్రర్స్ ఇచ్చారు.
సో బ్రాడ్ లేసెస్లో కూడా మన దగ్గర వెరైటీస్ ఉంటాయి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకోటి. సో ఇది కూడా మొత్తం వచ్చేసి మనకి మిర్రర్ వర్క్తో వచ్చింది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి 1695 పడుతుంది.
1695.
Yeah full yeah shipping charges extra ఉంటాయి.
Shipping charges extra ఉంటాయి. ఇలా మొత్తం బండల్ వస్తుందండి. మొత్తం శారీకి బండల్ సరిపోతుందన్నమాట.
యా అలాగే కాకుండా కొంతమందికి ఇలా కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ కాకుండా ఇలా తీసుకోవచ్చు, సిల్వర్లో తీసుకోవచ్చు, గోల్డ్స్ సిల్వర్స్ ఇలా.
సిల్వర్లో. ఓకే.
కొన్ని డార్క్ కలర్స్కి ఇలా గోల్డ్ లేదా సిల్వర్స్ కూడా బాగుంటుంది.
అవును, సిల్వర్ తీసుకుంటున్నారు ఇప్పుడు.
యా అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 1295 పడుతుంది.
ఓకే.
యా
షాప్కి విజిట్ చేస్తే ఈజీ అయిపోతుందండి మీకు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ తీసుకొచ్చారనుకోండి, మీకు నచ్చిన లేస్ తీసుకోవచ్చు అనమాట.
అండ్ ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ 1450 పడుతుంది.
1450.
యా ఇది వచ్చేసి మొత్తం కడదానా వర్క్ వస్తుంది.
ఓకే. చాలా బాగుంది ఇది, సింపుల్గా చాలా బాగుంది.
యా అలాగే సెల్ఫ్లో కావాలి అంటే ఇలా సెల్ఫ్ వస్తుంది.
ఓకే. సేమ్ కలర్ ఉంది కదా ఇది.
యా
పర్ల్ వర్క్ ఇచ్చారు దీంట్లో, స్టోన్ వర్క్ కూడా ఉంటుందండి.
పర్ల్ వర్క్ వస్తుంది.
సేమ్ అనమాట.
యా
నెట్ ఫ్యాబ్రిక్ మీద ఈ వర్క్ అనేది ఉంటుంది. చాలా మంచి look వస్తుంది.
మొత్తం zari work with pearl work వచ్చింది.
ఓకే. దీని ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ వచ్చేసి 1000.
1000 రూపీస్.
యా
ఇలా చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. వీడియోలో అన్నీ చూపించలేము కదా, అందుకని కొన్ని చూపిస్తున్నాము.
యా
మీరు షాప్కి విజిట్ చేయండి, లేకపోతే వీడియో కాల్ చేయండి, వాళ్ళు క్లియర్గా చూపిస్తారు.
ఇది ఒకటి. నెక్స్ట్
ఇది కూడా సేమ్ ప్రైజా?
యా అది కూడా. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇలా వస్తుంది మొత్తం.
ఓకే. డిఫరెంట్గా ఉంది కొంచెం.
యా డిఫరెంట్గా మోతీ వర్క్ వచ్చింది అండ్ కట్ వర్క్ కూడా మొత్తం స్కాలపింగ్తో వచ్చింది.
స్కాల్ప్.
ఫుల్ ఆన్ స్కాలపింగ్ వచ్చింది ఈ స్టైల్లో.
ఓకే.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1100 పడుతుంది.
1100.
యా అన్నిట్లో కలర్స్ ఉంటాయి. సో లైక్ ఇది కూడా చూడొచ్చు, ఇలా సెల్ఫ్లో ఉంటాయి
అంటే సేమ్ డిజైన్లో కలర్ ఉంటుందా, వేరే కలర్స్ ఉంటాయా? ఓకే.
ఇలా.
ఇదెంత?
అది వచ్చేసి 900 పడుతుంది.
ఓకే.
Light pink with dark pink అయితే మనం పెరప్ చేసుకోవచ్చు ఇలా.
ఓకే. కలర్స్ కూడా చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతున్నాయండి. సో ఇది కూడా మగ్గం వర్క్ అనమాట. కర్దానా వర్క్ ఇచ్చారు, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది.
ఎస్, కడదాను. అండ్ అలాగే కొంచెం అది వచ్చేసి 1750 పడుతుంది.
ఇది ఎంత ప్రైస్? 1750.
యా, కొంచెం లైట్ శారీ, లైట్ కలర్ ఉంది శారీ కాబట్టి సింపుల్ అండ్ కొంచెం డార్క్ కలర్ బార్డర్ కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు.
ఓకే. సింపుల్గా కావాలి అనుకుంటున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి 750 పడుతుంది. యా, లేదు సెల్ఫ్లో కావాలి అంటే సెల్ఫ్లో కూడా ఉంటుంది.
ఓకే.
యా, లైక్ ఇలా.
వావ్, చాలా బాగుంది ఇది.
యా, ఇది వచ్చేసి మొత్తం ఇలా స్కాలపింగ్తో వస్తుంది, ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది ఇది వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి 750 పడుతుంది ప్రైస్ వచ్చేసి.
750. ఓకే.
లైక్ ఇలా చూడొచ్చు, కలర్స్ అనేది ఉంటాయి ఈ స్టైల్లో మన దగ్గర.
ఒకటి డిజైన్లో మనకి ఇన్ని కలర్స్ ఉంటాయి.
యా, ఇంకా కలర్ ఆప్షన్స్ ఉంటాయి ఇవే కాకుండా. యా, లైక్ ఇలా కొంచెం చిన్న లేసెస్ కావాలి, అంత పెద్దగా వద్దు అనుకునే వాళ్ళు చిన్న లేసెస్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే.
యా,
ఇది ఎంత పడుతుంది?
అది 450 అలా ఉంటుంది.
450.
యా, ఇలా వైట్ లేసెస్ ఉంటాయి, half white, gold, silver.
Okay.
Yeah, and గోల్డ్లో కూడా ఈ స్టైల్లో కొంచెం హెవీగా స్టోన్ వర్క్.
ఇది స్టార్టింగ్ సైజ్ అనుకుంటా కదా, దీనికన్నా చిన్నగా ఉంటాయా?
యా, స్టార్టింగ్ సైజ్ అది.
ఓకే.
యా, కొంచెం గోల్డ్లోనే కొంచెం హెవీగా కావాలి అనుకునే వాళ్ళు ఇలా తీసుకోవచ్చు ఈ స్టైల్లో.
ఓకే, చాలా బాగుంది.
ఇది వచ్చేసి కొంచెం కాపర్ షేడ్లో వచ్చింది and gold with stone వర్క్ వస్తుంది.
stone work ఇచ్చారు.
యా, అండ్ అలాగే
షాప్ టైమింగ్స్ ఏముంటాయి?
షాప్ టైమింగ్స్ వచ్చేసి 11 to 9. Yeah, ఇది వచ్చేసి మనకి 900 పడుతుంది.
సండే కూడా ఉంటుందా?
సండే అప్పుడప్పుడు ఉంటుంది, కాల్ చేసి రావచ్చు.
ఓకే.
పైన డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది, కాల్ చేసి రావచ్చు.
ఓకే.
ఇలా
వావ్, ఇది చాలా బాగుంది. ఇది ఎంత ప్రైస్?
అది వచ్చేసి 1750.
1750.
యా, ఇది వచ్చేసి మగ్గం లేసెస్ ఇలా 25 పడుతుంది దీని ప్రైస్ వచ్చేసి.
పర్ల్ వర్క్ ఇచ్చారు. జర్దోజీ వర్క్ కూడా ఉంటుందండి దీంట్లో. పర్ల్ వర్క్ ఉంటుంది, జర్దోజీ వర్క్, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారనమాట. చాలా బాగుంది, సింపుల్గా ఉంది కానీ హ్యాండ్ వర్క్ అనమాట ఇది మొత్తం.
యా, ఇది వచ్చేసి నెక్స్ట్ మనకి దాని ప్రైస్ వచ్చేసి, దాని ప్రైస్ వచ్చేసి మనకి 1250 పడుతుంది.
Okay. Thread work, stone work ఇచ్చారు. 1250.
యా, అండ్ గోల్డ్లో వచ్చేసి కొంచెం గ్రాండ్గా కావాలి అనుకునే వాళ్ళు ఇలా తీసుకోవచ్చు.
గోల్డ్‌లో చాలా ఉన్నాయి కదా వెరైటీస్.
యా, గోల్డ్లో చాలా ఉన్నాయి, మీరు చూడొచ్చు.
ఓకే.
ఇవన్నీ వచ్చేసి గోల్డ్లో ఉన్నాయి మనకి.
గోల్డ్.
ఇలా కొంచెం బ్రాడ్ లేసెస్ ఉన్నాయి, చిన్న సైజులో కావాలి అంటే అలా ఉన్నాయి.
ఓకే.
యా, అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 1450 పడుతుంది.
1450.
కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్లో ఉంది. అలాగే కాకుండా ఇంకా గ్రాండ్గా కావాలి అనుకుంటే ఇది మొత్తం వచ్చేసి కొంచెం ఆల్ ఓవర్లో వచ్చింది, లైక్ ఇలా.
ఓకే. మొత్తం స్టోన్ వర్క్ ఇచ్చారు.
యా,
ఇదెంత?
ఇది వచ్చేసి 1450 సేమ్ ప్రైస్ ఇది కూడా వచ్చేసి.
1450 సేమ్. ఓకే.
యా, ఇలా ఇది వచ్చేసి గోల్డ్లో వచ్చింది. ఇది కొంచెం కాపరిష్ అలా వచ్చింది.
కాపర్.
ఇది ఫుల్ ఇలా గోల్డ్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి నెట్టెడ్ పైన వచ్చింది ఇలా.
ఓకే.
గోల్డ్లో కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి నెక్స్ట్,
చిన్న సైజ్ ఉంది ఇది కొంచెం.
యా, ఇది వచ్చేసి చిన్నగా సింగిల్గా పర్ల్ వర్క్ వచ్చింది. అండ్ కింద వచ్చేసి ఇలా స్టోన్ వర్క్లో వచ్చింది.
ఓకే.
ఇది వచ్చేసి 750 పడుతుంది.
750.
యా, సో మీకు లైట్ కలర్స్ అంటే లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇలా
ఓకే. దీంట్లో వేరే కలర్ కావాలంటే వేరే కలర్ కూడా దొరుకుతుంది మనకి.
వేరే కలర్ కూడా ఉంటుంది, లైక్ ఇలా.
ఫోటో పంపిస్తే సేమ్ అదే కలర్ పంపిస్తారా?
యా, పంపుతాం.
ఓకే.
బ్లాక్, ఎల్లో ఇలా మీకు కలర్ ఆప్షన్స్ అంటే చాలా ఉంటాయి.
సో ఇదే డిజైన్‌లో ఇవన్నీ కలర్స్ అండి.
యా, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, బ్లాక్ కలర్ ఇలా.
ఇలా మొత్తం బండిల్ వస్తుందన్నమాట.
యా,
ఇదెంత ప్రైస్?
575 అది వచ్చేసి.
575. ఓకే.
అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి 1000 రూపీస్ పడుతుంది.
ఓకే.
లైక్ ఇలా కొంచెం హెవీగా అండ్ కర్దానా స్టైల్లో ఉంది.
ఇది కొంచెం హెవీగా ఉంది కదా!
లైక్ ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్. ఇందులో కూడా ఇలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. యా,
ఇదెంత ప్రైస్?
ఇది వచ్చేసి 1750 పడుతుంది.
1750.
యా, అండ్ గోల్డ్లో కూడా ఇలా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటున్నాయి మన దగ్గర గోల్డ్లో ఈ స్టైల్లో.
ఓకే. ఫుల్ గోల్డ్ ఉంటుందండి ఇది.
యా,
చాలా బాగుందన్నమాట.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1500 పడుతుంది.
ఓకే.
యా, మీరు చూడొచ్చు 1500 రెండు వచ్చేసి.
సేమ్ ప్రైస్ అయితే రెండు? ఓకే.
యా, రెండు 1500, కాకపోతే డిజైన్ అనేది వేరు ఉంది, మీరు చూడొచ్చు.
మారుతుంది.
ఇది వచ్చేసి ఎలా ఉంది. అండ్ ఇది వచ్చేసి రౌండ్ షేప్లో వచ్చింది మనకి.
ఓకే.
యా, ఇలా ఈ స్టైల్లో అన్ని టైప్స్ ఆఫ్ అయితే లేసెస్ ఉంటాయి మన దగ్గర. మీరు శారీ మ్యాచింగ్ తెచ్చుకున్న ఉంటుంది, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే.
యా.